అందరికీ నా నమస్తులండి. మనం ఈరోజు బృందావనానికి వచ్చామన్నమాట. బృందావనం అంటే పూలవనానికి వచ్చేసామండి. అప్పుడప్పుడు మనము టిఫిన్ తిండే కాకుండా అప్పుడప్పుడు మీకు కూడా ఈ అందాలను అలాగే ఈ యొక్క మొక్కల్ని చూపిస్తుంటే మన మనసులు కూడా చక్కగా పులకరింపజేస్తాయి అన్నమాట. అందుకోసమని మనం ఇక్కడికి వచ్చేసాం అనమాట. బృందావనం అనమాట. చక్కగా నందనవనం, పూలవనం అనమాట. శ్రీ మణికంఠ ఎస్టేట్స్ అనమాట అండి. ఇదిగోండి, అయ్యప్ప నగర్ మూడో లైను శిల్పారామం దగ్గరే ఉంటుందన్నమాట. ఇది మొత్తం కూడా inner ring road phase two Guntur అనమాట అండి. చాలా బాగుంటాయి, రేట్స్ చాలా తక్కువ, హోల్సేల్ రేట్స్ ఏనండి, రీజనబుల్ రేట్స్ కూడా కాదు, చాలా హోల్సేల్ రేట్స్ అనమాట. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. కన్నుల పండుగనమాట. ఈ నందనవనాన్ని పూలవనాన్ని తిలకిస్తుంటే అన్ని మైమర్చిపోతాం అనమాట అండి. కాసేపు విహరిస్తే చాలు చల్లదనానిగా మనసు హాయిగా ఆహ్లాదకరంగా ఉంటుందన్నమాట. అప్పుడప్పుడు కళ్ళతోటి ఈ ఎంజాయ్ని కూడా మనం చేయాలని చెప్పేసి మిమ్మల్ని కూడా తీసుకొచ్చేసాను అనమాట అండి. చాలా బాగున్నాయి మొక్కలు, ఎన్నో వెరైటీలు ఎన్నో రకాలు ఉన్నాయండి వీళ్ళ దగ్గర. చాలా పెద్ద గ్రౌండ్ అనమాట ఇదంతా కూడాను. దీంట్లో చాలా ఎక్కువ మొక్కలు ఉన్నాయన్నమాట. ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో తీసుకొచ్చారు. చాలా మొక్కలు ఉన్నాయి, చాలా వెరైటీలు ఉన్నాయి. ఓనర్ గారు మీరే తీసేసుకోండి వీడియో అని అన్నారు కస్టమర్స్ వస్తే. చూసాం కదండి. తప్పకుండా ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి, ఓకేనా? ఇక మనం లోపలికి వెళ్ళి అన్నీ చూసేద్దాం, ఓకేనా? ఇదిగోండి వాటర్ చూసారా ఎలా పడుతున్నాయో, చక్కగా ఇలా ఏర్పాటు చేశారనమాట. అలా మొక్కలన్నిటికీ కూడా ఇలా తడపటం అనమాట అండి. మనం ప్రత్యేకంగా తడిపే పని లేకుండా ఈ సిస్టమ్ పెట్టారనమాట ఇక్కడ. చాలా బాగుంది చూసారా, కన్వీనియంట్గా ఉంది. మనం ముందుకు కూడా వెళ్ళి చూద్దాం పదండి. ఎన్ని వెరైటీలోనండి, ఎన్ని వెరైటీలో ఎన్ని రకరకాల మొక్కలు అన్నమాట. చూసారా, అయిగోండి వాటర్ ఫెసిలిటీ అన్నమాట. ఇక మొత్తం కూడా ఇవన్నీ కూడా కిందంతా కూడా చక్కగా నీరంతా పడుతుంది, వాటర్ అంతా పడుతుంది. స్ప్రింకిల్ చేసినట్లుగానే ఉంటుందండి వాటర్ అనేది. చూస్తున్నారా, చక్కగా మన వర్షం పడిన చినుకులు ఎలా పడుతున్నాయో అలా మొక్కలకి పడి చాలా సంతోషపడతాయి అన్నమాట. ప్రతి మొక్క కూడా ఆనందంతో పరవళ్ళు తొక్కుతుంది అనమాట. వర్షం పడ్డట్టుగానే తన్మయత్వం చెంది అంత చక్కగా ఉంటుంది స్ప్రింకిల్ చేసినట్టు వాటర్ అనేది. చూసారా, మొత్తం కూడా చాలా వెరైటీలు ఇక్కడ ఎన్నో రకరకాల మొక్కలు ఉన్నాయండి. చూస్తున్నాం కదా, ఒక మొక్క ఉన్నది ఒక మొక్క లేదు అంటానికి వీల్లేదండి. చాలా వెరైటీలు చాలా రకరకాలు ఉన్నాయి. ఈ ఫెసిలిటీ ఏర్పాటు చేశారు. పెద్ద గార్డెన్ అండి ఇదంతా కూడాను, చాలా పెద్ద గార్డెన్.
పెద్ద పెద్ద మొక్కలు నీళ్లతో తడిచి చక్కగా తన్మయత్వం పొందుతున్నాయి. చల్లగా ఉన్నాయండి. ఎండాకాలం వచ్చేసింది కదా, ఎండల ఎండలు బాగా కాస్తున్నాయి కదా మన గుంటూరు మొత్తం కూడాను. చూసారా, వర్షానికి తడిచి ఎంత ఆనందిస్తాయో మొక్కలన్నీ కూడా, అలాగే నీటికి సంతోషపడి ఆనందిస్తాయి. ఇది చూసారా, ఇది ఒక వెరైటీ అన్నమాట. పెద్ద పెద్ద వృక్షాలే, జామ మొక్కలు, సీతాఫలం మొక్కలు, మామిడి మొక్కలు, ఇక నారింజ మొక్కలు, బత్తాయి, కొబ్బరితో కొబ్బరి చెట్లు, అన్ని వెరైటీలు ఉన్నాయండి. చూసారా, సీతాఫలం మొక్కలు, పెద్ద పెద్ద వృక్షాలే నాటుకోవచ్చు. మన ఇంట్లో ప్లేస్ ఉండాలే కానీ చక్కగా నాటుకోవచ్చు. పెద్ద పెద్ద విల్లాలు ఇప్పుడు కట్టించుకుంటున్నారు ప్రతి వాళ్ళు కూడాను. విల్లాలలో ఒక ప్రక్కన ఒక గార్డెన్ అనేది ఏర్పాటు చేసుకుంటున్నారు కదా ప్రతి వాళ్ళు కూడాను. మనం ఇంకా ఇవన్నీ మొక్కలండి, మొత్తం పూల మొక్కలు కాకుండా ఇవన్నీ ఓన్లీ ఆకులతో మొక్కలు అన్నమాట. ఇక మనం గార్డెన్లోకి లోపలికి అటు వెళ్దామండి. అటు వెళ్ళేసి తీసుకుందాం. చూసారా ఎన్ని రకాల, ఓన్లీ ఆకే చూసారా ఎంత అందంగా ఉందో, చక్కగా వైట్లతోటి అలా స్ప్రింకిల్ చేస్తుంటే చినుకులు పడ్డట్లుగానే ఉంటాయి అన్నమాట మొక్కలకి. కుండీలు అవన్నీ వెసులుబాటు ఉన్నాయండి. ఇక్కడ వచ్చేసి మనకు కావాల్సినవన్నీ కూడా పింగాణీలోనను, అలాగే ప్లాస్టిక్ వెరైటీ వెరైటీ డిజైన్స్ ఉన్నాయి. మనం ఇంట్లో డెకరేషన్ చేసుకోవటానికి, మొక్కలు పెంచుకోవటానికి చూసారా అందంగా ఉన్నాయి. ఈ స్టాండ్స్ అన్నమాట, ఈ స్టాండ్స్ వెరైటీ వెరైటీ. ఇదిగోండి ఈ అల్లిక చూసారా, భలే అల్లిచ్చారు చూసారా. చుట్టూతా రౌండ్గా బన బాగున్నది. పెద్ద పెద్ద పార్కుల్లో ఉంటాయి చూసారా, చక్కగా గ్రో అవుతూ ఎంత నీట్గా కట్ చేస్తూ పెంచుతూ ఉంటారు. అలా చేశారు, చాలా బాగున్నాయి కదా. బాల్ అంటండి.
చిన్నదైనా సరే ఇది మామూలుగా బజార్లో రోడ్ల పక్కన ఉంటుంది. చూసారా ఎంత అందంగా ఉన్నాయి, చిన్న చిన్న పూలతోటి ఎన్నో వెరైటీలు ఉన్నాయండి. ఇవి చూసారా పెద్ద పెద్ద పూలు ఊరకనే ఆకులతోటి ఎంత అందంగా ఉన్నాయో, పచ్చదనం కోసం అన్నమాట. గ్రీనరీ, మన ఇంట్లో గ్రీనరీ కోసం అందంగా. మనం ఇక లోపలికి వెళ్దామండి. అక్కడికి వెళ్తే లోపల మొత్తం కూడా ఉన్నది, అక్కడికి వెళ్ళిపోతాం. ఇగోండి ఇంకొక ప్లేస్కి అక్కడే లోపలికి వచ్చేసాం అనమాట. ఇక్కడ ఈ ప్లేస్లో ఈ విధంగా ఉన్నాయి మొక్కలన్నీ కూడాను. చూసారా గులాబీ మొక్కలు ఈ వరుసలో ఉన్నాయి, ఈ వరుస ఈ వరుస. ఇటు వచ్చేసి టబ్బుల్లో వచ్చేసేసి తామర ఆకులు పెట్టారండి. తామర మొత్తం కూడా నిల్వ చేశారు తామర పుష్పాల కోసం అని చెప్పేసేసి. ఇదిగోండి గన్నేరు పూలు అవన్నీ, గన్నేరు చెట్లు కూడా పెట్టారు. చూసారా ఎన్ని వెరైటీలు. మధ్య మధ్యలో మనం అప్పుడప్పుడు కూడా రిలాక్స్ కోసం అని చెప్పేసి మీకు పూలవనాల్ని నందనవనాల్ని చూపిస్తున్నానండి. మనం పొద్దుగూకులు టిఫిన్లు కాకుండా, ఇక తిండి విషయం కాకుండా అప్పుడప్పుడు కొంచెం ఇలా నందనవనంలో పూలవనంలో విహరిస్తూ ఉంటే మన మనసు కూడా ప్రశాంతంగా ఉంటుందని మిమ్మల్ని కూడా ఇక్కడికి తీసుకొచ్చేస్తున్నాను అనమాట అండి. ఈ ఆనందాల్ని ఈ అందాలని మీరు కూడా చూస్తారు అని, ఎంజాయ్ చేస్తారని చూ చూపిస్తున్నా. చూస్తారా ఎన్ని వెరైటీలు, మీరే తీసుకోండి నాకు అని అన్నారు ఓనర్ గారు. కస్టమర్స్ వస్తే మాట్లాడుతున్నారు, వాళ్ళకి బిజీ కదండి, ఎక్కడ నిలబడి చెప్తారు. వీటి పేర్లు అవి వచ్చి మీరు తెలుసుకొని చక్కగా కొనుక్కోవచ్చండి. రీజనబుల్ రేట్సేనండి, చాలా చౌకేలే, బాగుంటాయి. ఈ ఇవి కూడా చూసారా, నందివర్ధనం పూలు కూడా ఉన్నాయి.
ఇది ఒక నందనవనం. ఇప్పుడు ఇందాక మనం అటు వెళ్ళాం కదా, మళ్ళీ ఇప్పుడు లోపలికి ఇటు వెళ్దామండి. పెద్దదనమాట మణికంఠ వాళ్ళది గార్డెన్, చాలా పెద్ద గార్డెన్ అండి. లోపలికి వెళ్దాం ఇక మళ్ళీ, ఓకేనా. ఇగోండి మొత్తం కూడా ఇలా హ్యాంగ్స్ కూడా ఉన్నాయన్నమాట. ఎన్ని వెరైటీలు ఉన్నాయో చూసారా. అగ్లోనిగా అంట చూసారా, రనాన్ గ్రీన్ అంట, రసీనా గ్రీన్ అంట. వీటి పేర్లు వెరైటీగా ఉన్నాయండి. బెర్కిన్ అంట, సర్క్యులెంట్ అంట, క్రిస్మస్ కాక్టస్ అంట. ఇది నాంజేడు చెట్టు లాగానే ఉన్నాయండి, చిన్న చిన్న నాంజేడు చెట్టులాగా ఉన్నాయండి కదా క్రిస్మస్ కాక్టస్. భలే ఉన్నాయి వెరైటీలు. ఇవన్నీ మనకి ఎక్కడ తెలుసండి, ఈ పూలవనానికి నందనవనానికి వస్తేనే అర్థమవుతున్నాయి కదా ఇన్ని వెరైటీలు. ఎన్ని ఉండా చల్లని కుండలో నీళ్ళు ఎంతో చల్ల కదా. ఎండాకాలం వచ్చిందంటే చల్లటి నీళ్ళకి తపతపలాడుతాం తాగటానికి. ఎన్ని అందాలు ఉన్నా సరే. చూసారా, అగ్నోనిమా సంక్రాంతి వీల్ అంట ఇక్కడ రాసి పెట్టారండి మొత్తం కూడాను. మనం వీడియో తీసుకోవడానికి. ఫిల్లో వైట్ అటండి, పిల్లో రెడ్ అంట, ఆపిల్ లీఫ్ అంట, హైడ్రింజాన్ అంటండి. చాలా వెరైటీగా ఉన్నాయి కదా పేర్లు, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి నేమ్స్. ఇవి చూసారా, మనీ ప్లాంట్ అన్నమాట, బెర్కిన్ అంటండి. పెద్ద పెద్ద డబ్స్ కూడా ఉన్నాయి మొక్కలు పెంచుకోవటానికని. ఇదిగోండి ఇంకా అవన్నీ అవి అన్నమాట, ఎన్నో వెరైటీలు.
పింగాణివి, గాజువి, అలాగే మట్టి, ప్లాస్టిక్వి రకరకాల వెరైటీలు ఉన్నాయండి టబ్స్లో. ఇదిగోండి ఇవన్నీ హంసలు అన్నమాట. చాలా మోడల్స్ ఉన్నాయి కదా, చాలా వెరైటీలు ఉన్నాయి కదా. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి. కప్ప చూసారా ఎలా పడుకుందో చక్కగా. బాతు, చిన్న చిన్న బాతులు, చిన్న చిన్న హంసలు. ఇవన్నీ అవేనండి. లోపల కూడా చాలా వెరైటీలు మోడల్స్ ఉన్నాయి.
ఏది మెమ్మ?
ఇదిగోండి ఈ యొక్క వెరైటీలు.
ఇదిగోండి, ఈ స్టాండ్స్ కూడా ఈ విధంగా ఉన్నాయన్నమాట. డెకరేషన్ చేస్తున్నారంట కొద్దిగా, అందుకని స్టాండ్స్ అయ్యి ఇలా పెట్టేశారు. ఇదంతా వాళ్ళదేనండి, మణికంఠ వాళ్ళది. చూసారా, ఈ మొత్తం వాళ్ళదే. ఇదిగోండి, శ్రీ మణికంఠ ఎస్టేట్స్, అయ్యప్ప నగర్ మూడవ లైను, శిల్పారామం దగ్గర, Mahatma Gandhi inner ring road, phase two, Guntur. శరవేగంగా అభివృద్ధి చెందుతున్న పట్టణాల్లో పట్టణ పరిసరాలు పెట్టుబడి పెట్టండి. భావితరాలకు బంగారు భవిష్యత్తును బెస్ట్ ఇన్వెస్ట్మెంట్స్ కొరకు సంప్రదించండి. ఫోన్ నెంబర్ కూడా ఇచ్చేశారు. శ్రీ మణికంఠ ఎస్టేట్స్ అన్నమాట. ఇలా మనం రింగ్ రోడ్డు లోపలికి వచ్చేటప్పుడేమో రైట్ సైడ్ ఉంటుంది, అటు రింగ్ రోడ్డుకి వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్ ఉంటుందండి. మొత్తం కూడా ఇటు లోపల అనమాట. ఇప్పుడు దాకా చూసా మన లోపల వైపు. ఓకేనా? చూసాం కదండి నందనవనాన్ని, బృందావనాన్ని. కన్నుల పండగగా ఉన్నది కదా. ఎన్ని రకాల వెరైటీలో, ఎన్ని వెరైటీలోనండి. ఆ పేర్లు కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి, చాలా వెరైటీ వెరైటీగా ఉన్నాయి నేమ్స్ కూడా. చూసారా మొక్కల నేమ్స్? మనం ఇంట్లో పెంచుకునే మొక్కలు ఉన్నాయి, అవుట్డోరు, ఇన్ ఇన్నర్ డోర్, చాలా వెరైటీలు ఉన్నాయి. ఇంట్లో పెంచుకునే మొక్కలు ఉన్నాయి, బయట పెంచుకునే మొక్కలు ఉన్నాయి కదా. అవన్నీ కూడా మనం చాలా రేటు తక్కువేనండి ఇక్కడ, రేట్స్ చాలా తక్కువ. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. ఓకేనా? ఇదిగోండి శ్రీ మణికంఠ ఎస్టేట్స్, అయ్యప్ప నగర్ మూడవ లైన్ అనమాట. శిల్పారామం దగ్గరే ఉంటుందన్నమాట. Mahatma Gandhi inner ring road, phase two, Guntur అనమాట అండి. ఓకేనా? ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. ఈ రోజు వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని భావిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరవకండి. మళ్ళీ రేపటి వీడియోలోనే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు సెలవు, నమస్కారం అండి.